రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 45,34,343 మంది ఆసరా పెన్షన్ వాహులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దసరా కానుకగా రేపటి నుండి 3 వరకు ఈ రెండు ఉంటేనే పెరిగిన ఆసరా పింఛన్లు 4016, 6016 కొత్త విధానంలో పంపిణీ సీఎం. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన వివరాలు ఈ ఒక్క వీడియోలోనే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,34,343 మందికి వీడియో చేకూరే ప్రయత్నంలో మీరు సహాయం చేసిన వారవుతారు. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ నాకు తెలియకున్నా తెలుసుకొని మరి చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ మిత్రులారా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం, ఆవశ్యకత నెలకొంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50% మంది మహిళలకు రిజర్వేషన్లను కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. కొన్ని జిల్లాలలో బీసీలకు జడ్పీటీసీలు, అదేవిధంగా ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచులు రాగా కొన్ని జిల్లాల వారికి కొన్ని మాత్రమే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12,000 పైచిల్కు గ్రామ పంచాయతీలలో అత్యంత త్వరితగతంగా స్థానిక సంస్థల యొక్క ఎన్నికల డంకారాన్న మోగుతుంది. మరి సరైన కింది స్థాయి నాయకుని ఎన్నుకునే అవకాశం మన చేతుల్లో ఉంది. కావున ప్రాపర్గా మనం ఓట్లు వేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మరొక సమాచారం, స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది మనకు కీలక సూచనలు చేయడం జరిగింది. ఓటర్ల జాబితాలకు సంబంధించిన లిస్టులను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ లిస్టులో మన పేరు, ఊరు, జిల్లా, ప్రదేశం, వయస్సు, మనకు అర్హత గుర్తింపు కార్డులు అన్ని డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఏమైనా అవకతవకలు, ఏమైనా తప్పులు ఉన్నట్లయితే వెంటనే సంబంధిత అధికారులను కూడా సంప్రదించాల్సిన అవకాశం అయితే నెలకొంటుంది. ఇక మనం వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఈ 2016 రూపాయల ఆసరా పెన్షన్లను 4016 రూపాయలకు, 4016 రూపాయల ఆసరా పెన్షన్లను 6016 రూపాయలకు పెంచుతా అని తెలంగాణ సీఎం అభ్యర్థి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పేర్కొన్నారు. 2023 డిసెంబర్ 9న ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకం ఆసరా పెన్షన్ల పెంపుపైనే ఉంటుందని ఎన్నికల హామీలో భాగంగా మనకు మాట ఇచ్చిన సంగతి తెలిసిందే. దాదాపు 2 సంవత్సరాల 6 నెలల పరిపాలనా కాలం ముగుస్తున్న రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పెంపు పైన ఎలాంటి సూచనలు కానీ ఎలాంటి ఆదేశాలు కానీ జారీ చేయకపోవడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 లక్షల మంది పైచిలుకు ఆసరా పెన్షన్ వాహులు ఇప్పటికే జిల్లా పరిపాలనా అధికారులకు కానీ మండల పరిపాలనా అధికారులకు కానీ ఫిర్యాదులు, అదేవిధంగా రాస్తారోకాలు, ధర్నాలు, సమావేశాలను నిర్వహిస్తున్నారు. మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, కామారెడ్డి, ఎల్లారెడ్డి, నిజామాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా ఈ సమావేశాలు నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలను వేలెత్తి చూపుతున్నారు. ఇలాంటి తరుణంలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. దాదాపు స్థానిక సంస్థ ఎన్నికలు దగ్గర పడుతున్న ద్వారా ఈ దసరా కానుకగా ఆసరా పెన్షన్ల పెంపు పైన కీలక సమావేశాలు నిర్వహించి కీలక సూచనలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే 2016 రూపాయలను 4016 రూపాయలుగా, 4016 రూపాయలను 6016 రూపాయలుగా పెంచిన తర్వాత రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన ఈ ప్రభావం ఏ విధంగా పడుతుంది అనేది సమీక్ష నిర్వహించాలని కలెక్టర్లకు ఇప్పుడే సీఎం ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే దాదాపు 12,000 కోట్ల వరకు కూడా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన భారం పడుతుందని ప్రణాళిక సంఘం కూడా పేర్కొంది. దీన్ని బాండ్ల విక్రయాల ద్వారా ఈ 12,000 కోట్ల నష్టాలను ప్రభుత్వం ఏ విధంగా అయినా పూడ్చాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 లక్షల మంది పైచిలుకు aasara pension వాహులకు శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి 3వ తారీఖు వరకు ఎవరికైతే సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లు రాలేవో జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం గత 4 రోజుల క్రిందనే ప్రారంభమైంది. ఈ 3వ తారీఖు వరకు ఆగస్టు నెల ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉండబోతుంది. అయితే సంబంధిత సదరం సర్టిఫికేట్లు కానీ పెన్షన్లు బుక్ ఉంటే, ఈ రెండు ఉంటే మాత్రమే పంపిణీ కార్యక్రమం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే పెరిగిన ఆసరా పెన్షన్లు మాత్రం కొత్త విధానంలో పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి నెల 1 నుంచి 6వ తేదీ మధ్యలో బ్యాంకుల్లో ఏ విధంగా తన జీతభత్యాలు పడతాయో అదేవిధంగా aasara pension వాహులకు బ్యాంకుల్లో జమ చేయాలనే ఆలోచన కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా డబ్బుల సేకరణలో కేవలం తంబు ద్వారానే డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనికోసం చాలామందికి చేతివేళ్లు సరిగ్గా రాక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఆలస్యం అవుతుంది. కావున ఫేస్ రికగ్నైజేషన్ అనగా ముఖాన్ని గుర్తించే మన కంప్యూటర్లను కూడా, సంబంధిత సామగ్రిని కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టాలని ఆలోచిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్ర ప్రభుత్వం 2.5 సంవత్సరాల పరిపాలన కాలంలో ఎన్నో మహా ప్రజా సంక్షేమ పథకాలకు నాంది పలికింది. మహిళలకు 2500 రూపాయలు ఇచ్చే మహాలక్ష్మి పథకం దీనిని అమలు చేసే యోచనలో ఉంది. గృహలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత పవర్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షలకు పైచిలుకుగా ఇందిరమ్మ ఇళ్ల కల్పన ధ్యేయంతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మాజీ సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన దళిత సోదరి సోదరీమణులకు దళిత బంధుకు సంబంధించిన రెండవ విడత డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా చేయాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పేర్కొనడం జరిగింది. ఇలా ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 2 కోట్ల మంది రైతన్నలకు 2 లక్షల లోపు రుణమాఫీ, దాదాపు 18,000 కోట్ల పైచిలుకు రుణమాఫీ చేసిన ఘనత మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. దానిలో భాగంగానే రైతు భరోసా ప్లేస్లో తీసుకొని వచ్చిన రైతు బంధు, రైతు బంధు ప్లేస్లో తీసుకొని వచ్చిన రైతు భరోసా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు పెట్టుబడి సాయం అందించే విషయంగా ఎంతో ఆదుకుంటుందని చెప్పుకోవచ్చు. ప్రజాపాలన పథకంలో కొత్తగా అప్లై చేసుకున్న ప్రతి పథకానికి కూడా ప్రభుత్వం అమలు చేసే ఈ 5 సంవత్సరాల పరిపాలన కాలంలో నిరూపించుకుంటుందని కోరుకుందాం. వీడియో నచ్చితే మిత్రులారా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.